అటు చూడు బాబాయ్ వైపు చూడండి, బాబాయ్ కొట్టు కొట్టు పోన్లే, నువ్వు మీరు కొట్టుకోండి.
ఇటు చూడు, ఇటు చూడు.
కొట్టు కొట్టు, గట్టి కొట్టు. డీజే డీజే డాన్స్ చేసి కొట్టు, డాన్స్ చేసి కొట్టమ్మా, కొట్టు. అది అది అది. ఇక్కడ ఇక్కడ కొట్టు.
కొట్టు కొట్టు.
నాన్న కొట్టు కొట్టు.
చాలే చాలే, తమ్ముడు పడిపోతాడు.
జోరు చెయ్యి, జోరు చెయ్యరా, జోరు చెయ్యండి. ఇటు చూడండి, ఇటు ఎదా. ఓయ్ కృతిన్, జేజీ రామ్ రామ్ చెయ్యి, రామ్ రామ్ చెయ్యి.
రామ్ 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 రామ్. రాముడు వచ్చాడమ్మా, రాముడు రాముడు వచ్చాడమ్మా.
ఇటు చూడండి రా, ఎంతసేపు మీ సీట్లు చూస్తామా?
అమ్మ రాముడు వచ్చాడు. పెట్టు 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 పెట్టు.
ఇటు చూడరా కృతిన్, పప్పు ఎదురా, పప్పు పప్పు ఏదా, పప్పు.
అలా తాతయ్య వచ్చారు, తాతయ్య
బండి వచ్చింది, బండి
తాతయ్య వచ్చారా? తాతయ్య వచ్చారు, రమ్మంటున్నారు. అదిగో
బండి వచ్చింది, బండి ఎదురా కృతినా రా, బండి వచ్చింది, తాత బండి తెచ్చాడు.
తాతయ్య వచ్చారు, అదిగో అదిగో అదిగో. చాక్లెట్ తెచ్చారా? తింటావేటి? ఎంత బాగుంటుందో, తీయగా ఉంటుందమ్మా చాక్లెట్.
ఓయ్ నువ్వను తమ్ముడిని. ఏయ్ ఏయ్ తప్పు, అలా కాదు. షేకండి ఇవ్వు, షేకండి ఇవ్వు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. అలా కాదు నాన్న, ఇలాగ షేకండి ఇవ్వు, షేకండి ఇవ్వు, షేకండి తమ్ముడికి షేకండి. ఏం పండు ఇదిలా పాటలు డాన్స్ డాన్స్ అబ్బా ఇదా డాన్స్ చేయి, ఇది డాన్స్. అల్లక్కడ మట్టి ఉందా తీసి చూద్దాం మొక్కలు. డాన్స్ చెయ్యండి, డాన్స్ చేయండి, డాన్స్ చేయండి. ఇటు చూడు, ఇటు చూడు. కరిసింది కరిసింది కరిసింది, అమ్మో కరిసింది కరిసింది. కోడి పిల్లని తీస్తాడు, కరిసింది.
కలిసి కదా.
వరే వరే వరే.
చూడు. పడిపోయిందా? పెడతాను, ఉండు, బాగా పెడతాను.
ఊపు ఊపు.
ఊపమ్మా, తమ్ముడు కుయ్యలు ఊపు. జో జో ఊపు. వీడియో తీసి వచ్చాను.
అదే సార్.
ఊపమ్మ తమ్ముడికి. జో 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 ఊపి తమ్ముడికి ఊపి ఊపి అమ్మ. జో చెల్లిని ఎలాగ ఆడిస్తావమ్మా? మరి అమ్మ, అమ్మకి అమ్మ ఎలాగ ఏడుస్తుంది? అమ్మ ఎలాగ ఏడుస్తుంది? అమ్మ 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 ఎలాగ ఏడుస్తుంది? అలాగా. చెల్లిని ఎలాగ ఆడిస్తావు? జో జో. అమ్మ ఎలాగ ఏడుస్తుంది అమ్మ? నువ్వు అలా తీయట్లేదే, నేను ఎంత బాగా అడిగాను. ఊ, అమ్మ ఎలాగ ఏడుస్తుంది? <laughs> పండు. చాలు, నువ్వు పెద్ద మాత్రం అడుగుంచే. బాగున్నాయి ఏమి ఇలాంటి బట్టలు? శిశీంద్రి లాగా ఉన్నారు కదా అక్క చెల్లి. వాడి నడిపే బండి రాయలి.
ఆడి చూపు.
దా, ఏట్రా. ఎవరు ఫస్ట్ పరిగెడతారో? First Rohi first, Kritin second, third Kritik. అసలు కదలలేదు కృతిక్, కదలలే. నువ్వు సెకండ్, నువ్వు సెకండ్. ఫాస్ట్ నిలిపో, ఫాస్ట్ నిలిపో. కృతిక్ దగ్గరికి వెళ్ళి పరిగెట్టు. ఫస్ట్ నిలిపో నీ ప్లేస్ దగ్గరికి. వరే వరే, ఏట్రదే ఏట పని నీకు మళ్ళీ పనులు చేసుకునే. అదా దానికి తొక్క ఊడిపోయిందట పాపం, దానికి తొక్క ఊడిపోయిందటమ్మా. కొట్రా అదా బాల్, ఆ బాల్ కొట్టు.
పడిపోతా. కొట్టు కొట్టు కొట్టు, బాల్ కొట్టు. ఏడు బాబా? మరే అదే బాధ మనకి. అందుకే అలాగని ఇంట్లో ఉంచితే ఆడుకుంటారు బాబా. మనం చక్కగా ఉంటే టైంకి ఫుడ్ పెట్టితే టైంకి నిద్ర అయిపోతే ఆడుకుంటారు, లేకపోతేనే చిరాకు. మధ్యాహ్నం ఇంక తినలే. కొట్టు. ఏటమ్మా? ఎవరు? ఏయ్, నీ కన్నులు నా కళ్ళకు తాటుకున్నాయే, అరే ఓ చిన్నదన్నా ఉమాగున్నవే వెనకే నేను రనా. లోహి ఇప్పుడు అడిగే ఎలా కరుస్తాయా?
బాబు బాబు బాబు.
క్యాట్ ఎలా కరుస్తుందమ్మా? డాగ్ ఎలా కరుస్తుందమ్మా?
కుట్టి.
కవ్వు ఎలా కరుస్తుందిరా?
వాళ్ళిద్దరు కొడతారు. ఒరే.
అరే ఓ చిన్నదన్నా వెనకే నేను. కాకి చూడురా, నీ బొమ్మలు పట్టుకెళ్ళిపోతుంది. కాకి నీ బొమ్మలు పట్టుకెళ్ళిపోతుందిలే. కొట్టు దాన్ని చూడు. అమ్మో, బొమ్మలన్నీ పట్టుకెళ్ళిపోయింది. బ్యాట్తో కొట్టు దాన్ని. డైనోసార్ ఎక్కడిదిరా? డైనోసార్ ఎక్కడిది? ఇచ్చి ఆ డైనోసార్.
అబ్బా, అంత తీసి అమ్మ.
ఎవరేస్తారో చూడండి, అప్పుడు నీకు చేసేస్తాను.
ఆ.
ఎందుకు వీళ్ళిద్దరు ఎటు అటు చెదిరిపోయారు? ఇద్దరా? కృతి? కృతి? ఎవరేస్తారో, ఎవరేస్తారో?
అమ్మ కొడుకులు అమ్మ కొడుకులు కొడిసి గిలిసి వచ్చి. ఏ వల్లే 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 వల్లే. కావాలని అంటున్నాడు అక్కడ.
లేవమ్మా.
మంచం తోసిలే, పోన్లే, నువ్వు కూడా తొయ్యమ్మా తాతయ్యతో. పడ్డాడా?
ఇక్కడ తొయ్యి, తొయ్యి, పట్టు. తొయ్యరా, రా, తొయ్యరా, తొయ్యరా, తొయ్యరా.
తోసిలే అది.
తొయ్యరా, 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 తొయ్యరా. అసలు కాదు కదా.
అటు తోసి, అటు తోసి అమ్మ మంచం.
వచ్చిందా?
ఎలాగొచ్చింది?
తోక తోక తొయ్యరా.
తోసిలే, మంచం తోసి పడుకుని పోదాం, మంచం తోసి.
తొయ్యి, పట్టుకురా, తొయ్యరా, లాగు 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 లాగు. ఓడియా.
ఆ, ఇటు తొయ్యి, ఇటు తొయ్యి, ఇటు తొయ్యి.
తొయ్యి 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 తొయ్యి.
తాతకు తోసి.
తొయ్యి తొయ్యి.
అది అది.
తొయ్యరా. తొయ్యి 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 తొయ్యి. చాలే.
చాలండి, అలిసిపోయారు.
ఇది తోస్తాను బాగా.
ఇదేంటమ్మా కర్చికమ్మ తప్పు అన్ని కర్చికమ్మ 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 పందడ. లేరండి, ఎవరు లేరు.
ఒలే తలుపేసావా? తలుపు. చెవులు తగ్గుద్ది.
దగ్గర పెట్టి తీసేది బాగా కనబడుతుంది. ఇద్దరు ఇద్దరు కనబడినట్టే చూడాలి. అలాగే వస్తుందా? ఇద్దరు కనబడినట్టే వస్తుందా?
అమ్మా తాత తాత రాధా.
ఏం చేస్తాను?
కలిసి కలిసేస్తాండు కలిసేస్తాండు.
ఓయ్ ఓయ్.
చే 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 ముద్దెట్టు ముద్దెట్టు ఎదవా. అమ్మ ఏ తగులుకొని లెక్క అయిపోతుంది. ఏయ్, నువ్వు ఉండు, మౌని.
పడిపోద్ది ఏదైనా పట్టు.
అదే అయిపోతుంది.
కెమెరా మాత్రం పని.
ఏయ్, దొరవే. ఏమి ఏ ఏమి ఏమి ఏమి
బాపా తాత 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 అను తాత అమ్మ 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 బుజ్జి నువ్వనమ్మా చిన్న కృతిక్ నాన్న కృతిక్ తాత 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 మామ మామ మామ. డాగ్ ఎలా కరుస్తుంది? Dog dog cat pig కవ్వు కవ్వు elephant dog cat pig pig. అత్తాను అత్త తాత తాత. కృతి అమ్మమ్మ ఏది? అమ్మమ్మ అటుందా? తాతయ్య తాతయ్య రి అట. అమ్మేదా అమ్మ అటుందా? ఆవేదమ్మా ఆవు అటుందా? ఆవు ఎలా కరుస్తుందమ్మా? కుక్క పిల్లి పంది.
Elephant elephant, monkey monkey, parrot, కాకి, కావ్ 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 కావ్. అమ్మమ్మ ఎలా కరుస్తుంది అమ్మ? అమ్మమ్మ అమ్మమ్మ ఎలా కరుస్తుంది? తాతయ్య ఎలా కరుస్తారు? తాతయ్య తాతయ్య ఎలా కరుస్తారు? ఏమే రాత్రి బజ్జున్నావా లేదా? తాతయ్య ఎటు వెళ్ళారమ్మా? తాతయ్య ఎటు వెళ్ళారు? అట. నాన్నేరి? నాన్న మామేరి? మామ అటేనా? మామ చెన్నైలో ఉన్నారా? మామ మామ ఎక్కడున్నాడమ్మా? బుజ్జి మామ ఎక్కడున్నాడు పండు? అటా, అక్కడ ఫోటోలో ఉన్నాడా? మరి నాన్న నాన్నేరి? అటు వెళ్ళారా? అమ్మమ్మ ఏది? అమ్మమ్మ అదా అన్నం తింటుందా? ఆపు, నీకు పెట్టమని చెప్తావా? నువ్వు పెట్టమంటావా నాన్న అమ్మమ్మని? అమ్మమ్మ తోటకూర తింటుందిరా. అమ్మమ్మకి బాయ్ చెప్పి ఊరు వెళ్ళిపోదాం.
ఏ ఊరు?
మీ ఊరు వెళ్ళిపోరా, వెళ్ళిపో.
మీ ఊరు పుట్టిన వెళ్ళొద్దు.
మీ ఊరు వెళ్ళిపోరా. వెళ్ళొద్దులే అమ్మ, ఎటానికి వెనక వెళ్ళొద్దులే, ఉండిపోదాం ఉండిపోదాంలే, వెళ్ళొద్దు వెళ్ళొద్దులే, ఇక్కడే ఉండిపో. ఇక్కడే ఉండిపో, వెళ్ళారు ఉండిపో. క్యాట్ ఎలా కరుస్తుంది నాన్న? హలో నాన్న, ఫోన్ చేయి నాన్నకి, నాన్నకు ఫోన్ చేయి. హలో ఫోన్ చేయి. ఏదా ఇదిగో ఫోన్, అదిగో చెయ్యు, ఫోన్ చెయ్యి. హలో చెయ్యమ్మా. నాన్న హలో, నువ్వు చెయ్యి నాన్న. హలో నాన్న, బాగున్నావా? డాగ్ ఎలా కరుస్తుందమ్మా? Dog dog, cat, pig, cow, elephant, cat, dog. Dog ఎలా కరుస్తుంది చెప్పు. పిగ్ ఎలా కరుస్తుంది?